నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం తాళ్లపూడి గిరిజన కాలనీ దగ్గర శనివారం తెలుగుదేశం నాయకులు మరియు స్థానికులతో కలిసి చికెన్ వ్యర్థాల తరలింపు వాహనాన్ని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా నేతలు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల నుంచి చికెన్ వ్యర్థాలను తీసుకొచ్చి చేపల గుంటలో వదలడంతో గిరిజనులు దుర్వాసనతో కాపురాలు చేయలేక అవస్థలు పడుతున్నట్లు వారు పేర్కొన్నారు. గతంలో కూడా తాము ఈ విషయంలో పోలీసుల దృష్టికి తెచ్చినప్పటికీ వారి నుంచి ఎలాంటి స్పందన లేదన్నారు. నిత్యం గిరిజనుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ విషయమై స్పందించి ఈ చికెన్ వ్యర్థాల తరలింపుపై తగిన చర్యలు తీసుకుని కాలనీ వాసులను కాపాడాలని వారు కోరారు. ముత్తుకూరు పోలీసులకు సమాచారం అందడంతో వ్యర్థాల వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ విషయంపై కేసు నమోదు చేస్తున్నట్లు ముత్తుకూరు ఎస్ఐ తెలిపారు.
గ్రామం మాది. ఈ పక్కన ఎస్టీ కాలనీలో ఈ విధంగా వేస్ట్ నైట్ తీసుకుని వచ్చి గందరగోళంగా పాండ్లు వేసి పాండ్లు పక్కన రైతులు కూడా ఇబ్బంది పడిపోతున్నట్టు ఎస్టీలు కానీ పక్కన రైతులు కానీ మామూలు పొలాలు చేసుకునే వాళ్ళు కానీ ఈ వాసనకి ఈ స్మెల్కి నిభాయించలేక పొల్యూషన్ వచ్చేసి మొత్తం అయిపోతున్నా. దీని అధికారులు 2-3 సార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కూడా దీని మీద చర్యలు ఏం తీసుకోలేదు. ఈసారైనా గట్టిగా మా ఎమ్మెల్యే గారి తరఫున కూడా వాళ్ళకి చెప్పించి, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎస్టీ కాలనీలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఉంటారు, అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందుకని ఆయన దృష్టికి తీసుకెళ్ళి వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇది ఆపిచ్చేసి ప్లస్ దీన్ని ఆర్వాస్టులు కూడా చేసేయాలని పాండ్లు కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాము, తీసుకెళ్తాం కూడా దీన్ని ఖచ్చితంగా.
ఇప్పుడు ఎస్టీ కాలనీ ఇక్కడ పాండ్లు వేస్ట్ తీసుకొస్తూ ఉన్నారు. తీసుకొస్తుంటే 4 నెలలు ఇప్పుడు బండి పట్టించాము. 4 నెలలు ఇప్పుడు బండి పట్టించినా కూడా వాళ్ళు 4 నెలలు 6 నెలలు టైం అడిగారు. 6 నెలలు అయిపోయింది. అయినా ఇక్కడ ఎస్టీ కాలనీ ఉంది, పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు. ఉదయం లేస్తే ఈ స్మెల్కి ఇక్కడ పాపం ఎస్టీలు నిలవలేక వాళ్ళు బయటకు వెళ్తున్నారు. అదేంటే వాళ్ళు మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే చంద్రమోహన్ సోమిరెడ్డి గారు మా ఎస్టీల గురించి చాలా అభివృద్ధి పనులు చేస్తున్నా, కానీ ఎస్టీల గురించి ఈ అధికారులు వీళ్ళెవరు ఇక్కడ దీని గురించి పట్టించుకోవటం లేదు. అందువల్ల వీళ్ళు మా ఊరికి వచ్చి ఇక్కడికి ఈ ట్యాంకులందరినీ హార్వెస్ట్ చేసేసి ఎస్టీలకి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఉండాల్సిందిగా అందరం కోరుతున్నాము. దీన్ని కూడా మేము ఒకసారి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆయన కూడా చెప్తాము, ఉన్నతాధికారులు కూడా దీని గురించి చెప్తాము. కానీ అందరి గురించి ఇప్పుడు మెయిన్ చెప్పాల్సింది అంటే ఎస్టీల కోసం మెయిన్ ఎస్టీల కోసం ఇక్కడ ఉండాలంటే ఈ హార్వెస్ట్ కంపల్సరీ చేయాలి. మా ఎమ్మెల్యే గారు ఎస్టీల గురించే మాట్లాడతాడు. ఇప్పుడు ఆయనకి మేము ఇది ఆయన దృష్టికి తీసుకుపోతాము. ఇక్కడ ఎస్టీ కాలనీ 25 మంది ఉన్నారు, 25 కాలనీలు ఉన్నాయి, 25 ఇళ్ళు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నారు. 25 కుటుంబాలు నిలవలేకున్నారు. మేము ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి దీన్ని ఆపడం లేదు. దీనివల్ల అందుకని చర్య తీసుకోవాల్సిందిగా అందరం.